ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా బుచ్చిబాబు గారిని, సల్వాది శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. పద్మజ సీడ్స్ వారు గిఫ్ట్ పంపించాలండి. సల్వాది శ్రీనివాసరావు గారి యొక్క ఆఫీసులో ఉన్నటువంటి వారు గిఫ్ట్ పంపించండి.
ఆయనకే పెట్టిండే భద్రాచలం అని.
కుడివైపుకి సింహాచలం.
ఇది సింహాచలం, అది భద్రాచలం.
కుడివైపు ఎనపటి గిత్త సింహాచలం, ఆపటి గిత్త అరుణాచలం లెఫ్ట్.
ఏడు మా గద్రేడి.
ఆ తదుపరి ఆరవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆడ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సెల్ కొత్త సెల్ కంటాం మనం, మెత్తగైంది లేదు ఇంకా. సెల్లు మెత్తగైంది, కొత్త సెల్ కంటాం మనం.
బుచ్చిబాబు గారిని, సల్వాది శ్రీనివాసరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గేట్ అవతల నుంచి పెట్టుకుని వస్తున్నట్లున్నావు లైవ్. గేట్ అవతల పోయేది ఆట డెవలప్ వచ్చేదనే ఇక ఉరుకుతున్నావు లైవ్ ఆటకి. నాకు కొడుతున్నట్లు సెల్ గ్రూపుల్లో కూడా అదే అది సెల్.
నా ఫోన్
మళ్ళీ దాన్ని చూస్తున్నావు.
దీంట్లో తీసి దీంట్లో పెట్టి ఫోటో అప్లోడ్ చేయాలి.
తుఫాన్ పెట్టారా?
రండి.
కొద్దిగా మధ్యలోకి రండి.
మల్లయ్య గారు రెడీ? మల్లయ్య గారు ఏంటి అక్కడ పెట్టుకో.
అన్నా అన్నా హలో.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం 200 అడుగుల దూరాన్ని 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం, సింహాచలం, అరుణాచలం. తెలుగు పెనపడిగిత్త సింహాచలం, తాపడిగిత్త అరుణాచలం. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. భోజనం టోకెన్స్ తీసుకున్నటువంటి రైతు సోదరులకి భోజనం చేయాలి. భోజనం రెడీగా ఉంది. జతతో వచ్చినటువంటి రైతు సోదరులకి వారి టీంకి వారి యొక్క సహాయకులకి టోకెన్స్ ఇచ్చామండి. టోకెన్స్ లేని వారు వెళ్ళినా కూడా ప్రయోజనం ఉండదు. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గద్దర్ బుల్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ వచ్చా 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 అయిపోయినాయి దోలిని 25 పట్లేసి ఐదో కాడ దోలుతున్నాయి.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆడి
సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే మొత్తం మొత్తం ఆర్కే టీం మొత్తం ఆర్కే వాళ్ళు సాంబే దోలుతుంది 33 సెకండ్ ముందు ఉంది.
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆల హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమర్తలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ల ముందంజలో ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషమే ఉన్నది. 25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 5201 అడుగు 3 అంగుళములు. 5201 అడుగు 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డాక్టర్ శ్రీనివాస్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో జత రావాలి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి.